తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి మన నెత్తిన షడగోపం పెట్టిపోయాడు. ఇప్పుడు అతను అప్పు తెచ్చుకోవాలంటే ఇంకా ఆస్తులు లేవు, ప్రభుత్వ ఆస్తులన్నీ అయిపోయినాయి. ఏది మన మొత్తం ఎక్కడెక్కడ కాలేజీలు, మార్కెట్లు అన్నీ కూడా మొత్తం ప్రభుత్వ స్థలాలన్నీ తాకట్టు పెట్టేశాడు. ఇప్పుడు మన స్థలాలు తాకట్టు పెట్టేదానికి ఈ చట్టం తెచ్చాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి భార్య పులివెందుల్లో పోతే ఒక ఆయన వాళ్ళ కార్యకర్తే, వాళ్ళ నాయకుడే భాస్కర్ రెడ్డి అని, ఏంటమ్మా మీ భర్తకు చెప్పండి, మా తాత ఇచ్చిన ఆస్తి, మా అబ్బ ఇచ్చిన ఆస్తి, మా ఆస్తి పైన మీ ఆయన ఫోటో ఎందుకు, నాకు అర్థం కాలా, నా ఆస్తి పైన మీ ఆయన ఫోటో ఎందుకు, రేపు ఎప్పుడన్నా ఈ ధర్మశ్రీ లాంటి వాడు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది కదా, ఈ స్థలం మాదే అని చెప్పేదానికా అని చెప్పి ఆమె అతను అడిగితే వాళ్ళ నాయకుడే, వాళ్ళ కార్యకర్తే, ఈమె ఏం చెప్పకుండా ఇట్లా ముఖం దాటేసుకుని వెళ్ళిపోయింది. ఇది ఇది వాళ్ళ పరిస్థితి. ఎంత ఎంత వాళ్ళు దూరం ఆలోచన చేసి ప్రజల ఆస్తులన్నీ కొట్టేయాలని చూస్తే దీనికి పవన్ కళ్యాణ్ అయితే నేనైతే ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఈ చట్టం రేపు మా కూటమి వస్తానే మొట్టమొదటి సంతకం ఈ ఈ చట్టాన్ని క్యాన్సిల్ చేయాలా, రద్దు చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది. మనకు రాబోయే ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీరిద్దరికీ పెద్దన్న నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రేపు డెవలప్ కావాలంటే డబుల్ ఇంజిన్ సర్కారు చేసి డెవలప్మెంట్ చేస్తాం. కాబట్టి నా నేను ఏదైతే ఇక్కడికి వచ్చే ముందు ప్రధానమంత్రి పిలిచి ఇక్కడ.